Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దిన ధ్యానము ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 39వ వచనాన్ని మనం చూసినట్లయితే, దేవుడు ఎటువంటి శక్తి కలిగిన వాడు, ఎంత గొప్ప అధికారము కలిగిన వాడు, ఆయన యొక్క ఆధిపత్యం ఎంత గొప్పదో అనే విషయాలు ఈ యొక్క వచనంలో మనకు తెలియచేస్తూ ఉన్నారు. ఇదిగో నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతునొందించువాడను బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను స్వస్థపరచువాడను నేనే, నా చేతిలో నుండి విడిపించువాడు ఎవ్వడునూ లేడు. అంటే దేవునికి మించిన శక్తి, దేవునికి మించిన వారు ఎవ్వరూ లేరు. ఆయనే సర్వశక్తి కలిగిన వాడు, సర్వాధికారము కలిగిన వాడు, సర్వభౌముడు అనే విషయాన్ని మనకిక్కడ అర్థమవుతూ ఉంది. సో ఆయన చెప్తున్న అందుచేత ఆయన ఏమంటున్నారంటే, నేనే దేవుడును, నేను తప్ప వేరొక దేవుడు లేడు, నాకంటే మించిన వారు ఎవ్వరును లేరు, నేను ఒక్కడినే దేవుడను అనే విషయాన్ని ఆయన తెలియచేస్తూ ఆయనకున్న అధికారము, ఆధిపత్యం ఎంత గొప్పదో చెప్తూ ఉన్నాడు ఆయన. మృతి పొందించువాడను బ్రతికించువాడను నేనే, ప్రాణం ఇచ్చేవాడు ఆయనే, ప్రాణం తీసేవాడు కూడా ఆయనే. మనకు అంత శక్తి కలిగిన దేవుడు. గాయపరిచేవారు ఆయనే, గాయాలు కట్టేవారు కూడా ఆయనే. ఆయన చేతిలో నుండి ఎవ్వరూ ఎవ్వరిని కూడా విడిపించలేరు. సో మనము ఆయన చేతిలోనికి మనం వెళ్ళినప్పుడు ఎవ్వరు కూడా మనల్ని అడ్డుకునేవారు, లాక్కునేవారు ఎవరు లేరు. ఆయన అతీతమైన శక్తి కలిగిన దేవుడు కదా. మృతి పొందించువాడు ఆయనే, బ్రతికించేవాడు కూడా ఆయనే, పుట్టించేవాడు ఆయనే, మరి బ్రతికించేవాడు ఆయనే, మృతి పొందించేవాడు కూడా ఆయనే, గాయపరిచేవాడు ఆయనే, గాయాలు కట్టేవాడు ఆయనే, ఆ గాయములను స్వస్థపరిచేవారు కూడా ఆయనే. ఆయన చేతిలో నుండి ఎవ్వరూ ఎవ్వరిని కూడా విడిపించలేరు. ఎంత శక్తి కలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఎంత శక్తి కలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉండియో కూడా కొన్ని కొన్ని పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు ఆ పరిస్థితులను చూచి మనం భయపడిపోతామే తప్ప మృతి పొందించువాడును బ్రతికించువాడును మన పక్షంగా ఉన్నారు అనే విషయాన్ని మనం మర్చిపోతూ ఉంటాం.
గాయపరిచేవారు, గాయాలు కట్టేవారు కూడా ఆయనే అనే విషయాన్ని మరిచిపోయి మన గాయాలు కలిగినప్పుడు ఎంతో దుఃఖంతో వేదనతో కృంగిపోతూ ఉంటాం. సో ప్రభు చెప్తూ ఉన్నాడు, గాయపరిచేవాడు ఆయనే, గాయాలు కట్టేవాడు ఆయనే. ఆయన చేతిలో మనం చెక్కబడి ఉన్నాం, ఆయన చేతిలో మనం ఉంచబడి ఉన్నాం. కాబట్టి ఆయన చేతిలో నుండి ఎవ్వరు కూడా మనల్ని అపహరింపలేరు. సో ఎంత గొప్ప శక్తిమంతుడైన దేవుని మనం కలిగి ఉన్నాము కాబట్టి ఆయనను బట్టి మనము ధైర్యముతో ముందుకు సాగవలసిన వారమై ఉన్నాం. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడైన యెహోవా నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నా తండ్రి నిన్ను ఆశ్రయించిన వారిని ఎన్నడూ మీరు విడిచిపెట్టే దేవుడు కాడు. మీరు తప్ప వేరొక దేవుడు లేనే లేడు ప్రభువా. మీరు సర్వసృష్టికర్త అయిన దేవుడు తండ్రి. నాయన, మా గాయాలు కట్టేవారు, మా గాయాల్ని స్వస్థపరిచేవారు కూడా మీరే ప్రభువా. మేము మీ చేతిలో ఉన్నాం, మీ చేతిలో మేము ఇమర్చబడి ఉన్నాం. దుష్టుడు ఏమాత్రమును మీ చేతిలో నుండి మమ్మను లాక్కులేడు ప్రభువా. మీ కృప, మీ కనికరం మా మీద ఉంది. అనుక్షణము మీరు మాకు తోడై ఉన్నారు. నాయన, ఈ సమయంలో ఎవరైతే తండ్రి నిరాశతో నిస్పృహతో ఉండి మాకింకెవ్వరు లేరు, మాకు ఆదరించి ధైర్యపరిచేవారు లేరు, మేమింత కష్టంలో ఉన్నామని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో వారందరికీ మీరు తోడై ఉన్నారు. వారి పట్ల మీ కృప నుంచి ఉన్నారు. వారికి కావలసిన ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఉన్నారు. వారి పక్షంగా మీరు యుద్ధమాడుతూ ఉన్నారు. నాయన, ఏ సమస్య ఏ శ్రమలో ఉన్నప్పటికీ మీరు వారికి తోడై ఉన్నందుకు మీకే మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు కృప మీకు తోడయుండును గాక. బ్రతికించువాడు ఆయనే, స్వస్థపరిచేవారు ఆయనే. అంత గొప్ప చేతిలో మనము ఇమర్చబడి ఉన్నాం. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఇతరులను సబ్స్క్రైబ్ చేయమని ప్రోత్సహించండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.